ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారి మాట. అయ్యో, ఈ ముఖము చూచిన వారికి పాపాలు వెయ్యి ఆమెడ దూరాన ఉంటాయని గుర్తుపెట్టుకో. వెంకయ్య స్వామి వారి బాట. స్వామి, మేము ఈ జన్మలో తెలిసో తెలియకో ఎన్నో తప్పులు పాపాలు చేసి ఉంటాం. వాటి ఫలితాల ప్రధానం నుండి ఒప్పు తప్పుకునే మార్గం ఏమిటి అని స్వామి సేవకుడు పిచ్చయ్య అడిగినప్పుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి చెప్పిన పరిష్కార మార్గం నేటి యువతకు, సమాజానికి ఎంతో అవసరం. తన దగ్గరకొచ్చి చేసిన తప్పులు అంగీకరించి పశ్చాత్తాపంతో జంపలేసుకునే సర్వ పాపాలను దహించి వేసే అగ్నిగుండంలో టెంకాయ, పూజ ద్రవ్యాలు వేసి ముమ్మారు ప్రదక్షిణ చేసి ఆ చెడు కర్మలన్నీ తొలగిపోతాయని బోధించారు. మహాత్ముల దర్శనం ఎంతటి మాలిన్యాన్నైనా తొలగిస్తుంది. అయితే ఇక్కడ భక్తులు ఒక విషయం గుర్తుంచుకోవాలి. తెలియక చేసేది పొరపాటు, తెలిసి చేసేది తప్పు. తప్పు తెలియక చేసినా తెలిసి చేసినా దానివల్ల ఉత్పన్నమయ్యే తీవ్ర పరిణామాన్ని అనుభవించక తప్పదు. మహాత్ముల దర్శనంతో ఆ కర్మ ఫలితాన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు అనేది ఋషివాక్యం. తప్పు చేయకు, చెడు మార్గంలో పయనించకు అనేది ధర్మబోధ కదా. అడుసు తొక్కవద్దు, కాలు కడగవద్దు అనేది ముందు చూపు. ఓం నారాయణ ఆది నారాయణ.